మిరపలో ఆకుముడత ఎందుకు వస్తుంది, అసలు ఎంత మేము ట్రై చేసినా తగ్గట్లేదు, దీని మీద ఒక వీడియో చేయండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా మంచి ఎఫెక్టివ్గా పనిచేసే ఒక పెస్టిసైడ్ చూపిస్తున్నాను. అసలు ముందుగా ఆకుముడత ఎందుకు వస్తుందో మనం తెలుసుకుందాం. నీరు తక్కువైనా ఆకుముడత వస్తుంది, అలాగే అపిడ్స్ అటాక్ చేసిన ఆకుముడత వస్తుంది. తర్వాత హై టెంపరేచరు, ఎక్కువ సన్లైట్ ఉండి ఎండ వేడి వల్ల కూడా, అంటే చెట్టులోని నీటి శాతం తగ్గిపోకుండా ఆకుముడత ఇలా వస్తుందన్నమాట. అది ఒక రీజను. అలాగే నైట్రోజన్, పొటాషియం, మెగ్నీషియం తగ్గినప్పుడు కూడా ఆకులు ఇలాగా ముడుచుకుపోతాయి అన్నమాట. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి ఆకుముడతలో, పైకి ముడుచుకునేది ఒకటి, కిందకు ముడుచుకునేది ఒకటి. అలాగే టమోటాలు, మిర్చి ఎప్పుడు పక్క పక్కన పెట్టకూడదు అనమాట. ఎందుకంటే టమోటాకి తొందరగా ఆకుముడత వస్తుంది, ఆకుముడతేమో మిర్చి కూడా వెంటనే వస్తుంది. అందుకే కొంచెం అవి ఒక వైపుని ఇవి ఒక వైపుని అలా పెట్టుకోవాలి. నమస్తే అండి, నేను aruna. మీరు మిరప మొక్క గురించి వీడియో చేయమని ఒక 2 వారాల ముందు నుంచి అడుగుతున్నారు, కానీ అది సొల్యూషన్ ప్రిపేర్ చేసి పర్మెంటేషన్ చేయడానికి ఇంత టైం పట్టింది. ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఈ చెట్టుకి ఆకు రాలడం, ఆకు ముడత, అలాగే పూత కూడా రాలిపోవడం అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. చెట్టు అయితే కొంచెం మోడువారినట్టు ఉంది చూడండి. ఆకు ముడత వచ్చిన తర్వాత ఆకంతా రాలిపోయింది కూడా, పూత కూడా నిలవట్లేదు, రాలిపోతుంది. చాలామంది అంటారనమాట, మిరప పెంచడం చాలా కష్టంగా ఉంది మాకు, ఆకు ముడతని కంట్రోల్ ఎలా చేయాలని. ఈరోజు మీకు ఒక సొల్యూషన్ చెప్తున్నాను చూడండి. ఇవి 100 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఈ సొల్యూషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. వెల్లుల్లిని పొట్టు తీసి ఈ విధంగా మనం పెట్టుకోవాలి. తర్వాత 100 గ్రాములు పెరుగు తీసుకోవాలి, మజ్జిగ కాకుండా పెరుగును తీసుకోవాలి. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని ఫైన్గా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది చాలా ఘాటుగా ఉంటుందండి. మనం మిక్సీ పట్టిన తర్వాతే ఇంత ఘాటుగా ఉందంటే అది ఫర్మెంటేషన్ అయిన తర్వాత చాలా స్మెల్ వస్తుంది. చూడండి, ఇలాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక 2 లీటర్ల నీళ్లు తీసుకొని ఈ పేస్ట్ని ఇందులోనే వేసేయాలి. వేసేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. వెల్లుల్లిపాయలు మామూలుగానే చాలా ఘాటు స్మెల్ వస్తుంది, అందులోనూ ఈ పెరుగులో వేసి మిక్సీ పట్టడం వల్ల ఇంకా ఇంకా స్మెల్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం నీళ్ళలో వేసి కలుపుకున్నాం కదా, ఒక పలచని క్లాత్ తీసుకొని పైన వేసి కట్టాలి. లేదంటే ఒక పేపర్ తీసుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ అన్న పెట్టాలి. మూత గట్టిగా ఉన్నది ఏది పెట్టకూడదు.
తర్వాత ఇది 7 రోజులు ఇలాగే వదిలేయాలండి. 7 రోజుల తర్వాత మనం ఇప్పుడు తీస్తున్నాము. పర్మెంటేషన్ బాగా అవ్వాలి. కొంచెం మాస్క్ అది పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఇది 7 డేస్ పర్మెంటేషన్ అయిన తర్వాత ఇంకా చాలా ఘాటైన వాసన వస్తుంది, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి, ఆ పెరుగు ఆ వెల్లుల్లి అంతా కిందకి చేరిపోయి పైనేమో తేటగా నీళ్లు చేరాయి. దీన్ని మనం వడకట్టుకోవాలి. ఫిల్టర్లో వేసి స్ప్రే చేయాలంటే వడకట్టుకోవాలి. ఎప్పుడు బాటిల్లో వేసేసి టైట్గా ఉన్న మూత పెట్టి అలా ఉంచకూడదు. పలుచన క్లాత్ కట్టుకుంటే లోపలికి గాలి తగులుతూ ఉండాలన్నమాట. ముందు ఆ తేట నీళ్ళన్నీ మనం వడకట్టుకుంటే తర్వాత అడుగున ఉన్నది కొంచెం టైం పడుతుంది. కానీ రెండు కలిపేసే మనం వడకట్టుకోవాలి. ఈ అడుగున ఉన్నది కూడా మళ్ళీ వేరొక కంటైనర్ తీసుకొని అందులో వడకట్టుకుంటే ఒకేసారి వేస్తే ఫిల్టర్ అవ్వదన్నమాట. కిందన అడుగునున్నది చాలా చిక్కగా ఉంటుంది, పైనేమో తేట నీళ్ళన్నీ పైకి వచ్చేస్తాయి. కానీ ఈ సొల్యూషన్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది 1 మంత్ వరకు మనం నిల్వ పెట్టుకోవచ్చు. ఇలాగ వడకట్టేసి, అంటే మనం ప్రిపేర్ చేసిన తర్వాత 7 రోజులు అలాగే వదిలేస్తాం. 7 రోజుల తర్వాత ఇలా వడకట్టుకొని దీన్ని మనం నెల రోజుల వరకు వాడుకోవచ్చు. ముందే మనం నీళ్ళలోనే ఇది నీళ్ళు కలిపేసుకున్నాం కాబట్టి 2 లీటర్ల వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా నీళ్ళు వేయనక్కర్లేదు. ఇది డైరెక్ట్గా మనం మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. ఇది వారానికి 3 సార్లు చొప్పున మనం స్ప్రే చేస్తే ఎటువంటి పెస్ట్ ఉన్నా సరే, ఈ అపిడ్స్ కానీ లేదంటే ఆకుముడత ఇవన్నీ ఏదున్నా సరే పోతుంది. నెల రోజుల వరకు మనం ఇది నిల్వ పెట్టుకోవచ్చు కాబట్టి ప్రతి 3 వారానికి 2 సార్లు చొప్పున ఈ టమోటోకి దేనికి ఆకుముడత వచ్చినా సరే, మిరపలో కాకుండా టమోటో కానీ ఏదైనా సరే మనం స్ప్రే చేయవచ్చు, ఏ మొక్కకైనా చేయవచ్చు. ఈ మొక్క చూడండి, మీకు మళ్ళీ అప్డేట్ కూడా నేను చూపిస్తాను. 2 నెలల తర్వాత మొత్తం మళ్ళీ చక్కగా కాయలతో మొక్క చాలా బాగా వచ్చిందనమాట. అంటే పెస్ట్ అంతా పోయింది.
ఆకు కింద భాగం పై భాగం మొత్తం తడిచేలా చేయాలి. ఇది చూడండి, ఒక 2 నెలల తర్వాత మీకు అప్డేట్ చూపిస్తున్నాను. అదే మొక్కని ఆకు ముడత అంతా పోయి చెట్టు కూడా బాగా గ్రోత్ బాగుంది. కాయలు కూడా చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అలాగే ఇప్పుడున్న మొక్కలకు కూడా ఆకు ముడత అటాక్ అయిందనమాట. కొంచెం కొంచెం ఉన్నప్పుడే మనం ఇది స్ప్రే చేసేస్తూ ఉంటే అది ఒక వారం రోజుల్లోనో 2 వారాల్లోనో క్యూర్ అయిపోతుంది. ఏదైనా సరే వెంటనే మనం పని ఏదైనా చేసిన వెంటనే ఫలితం రావాలని అనుకోకూడదు. కొంచెం ఓపికగా మనం ప్రయత్నించాలన్నమాట. కనీసం వారం నుంచి 2 వారాలు పడుతుంది మనకి అది రిజల్ట్ రావడానికి. ఇక్కడ చూడండి, ఈ చెట్లకు కూడా ఆకుముడత ఉంది. ఆకుముడతలు కూడా కిందకి ముడుచుకునేది, పైకి ముడుచుకునేది 2 రకాలు ఉంటాయి. దేనికైనా సరే ఇది పనిచేస్తుంది. ఆకులు కింది భాగాన్ని కూడా చెట్ల కొమ్మలు వంచేసి మనం స్ప్రే చేసుకోవాలి. అలాగే టమాటో పక్కనే మిరప పెట్టకూడదండి. కొంచెం టమాటోలు ఒకవైపు ఉంటే మిరప చెట్లు ఒక పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే టమాటోలో ఎక్కువగా ఆకుముడత వస్తుంది, అది వెంటనే మిరప కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ రెండు పక్క పక్కన లేకుండా మనం చూసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.